Welcome to Mega9 TV. నేను దేవా. టీడీపీ పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి అయితే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో ఘనంగా జరిగింది. ఈ నేపథ్యంలో మనతో పాటు ఇదే విషయంపై మాట్లాడటానికి TTD member nannuri narsi reddy గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఈరోజు వర్ధంతి సందర్భంగా ఏ ఏ కార్యక్రమాలు చేపట్టారు సార్?
ఇవాళ వర్ధంతి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా మెడికల్ క్యాంపులు, హెల్త్ క్యాంపులు, అదే రకంగా రక్తదాన శిబిరాలు పెద్ద ఎత్తున కూడా ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీకి మరియు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సంయుక్తంగా నిర్వహిస్తాం. మొట్టమొదట రసూల్పురం నుంచి అమరజ్యోతి ర్యాలీ ప్రారంభమై ఎన్టీఆర్ ఘాటుకు చేరుకొని అక్కడ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పించిన తర్వాత ఇక్కడ మెడికల్ క్యాంపులు కూడా రక్తదాన శిబిరాలు ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున కూడా అన్నదారి వర్ధంతి కార్యక్రమాలు, జయంతి కార్యక్రమాలు, వర్ధంతి కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున జరుపుతున్నటువంటి చరిత్ర తెలుగు ప్రజలకు ఉంది. అందుకనే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అతనితో ప్రారంభమైంది. అనేక జీవితాలలో మార్పులు తెచ్చినటువంటి ఆ మహనీయుని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి తెలుగువారు కూడా జయంతిని, వర్ధంతిని కూడా పెద్ద ఎత్తున కూడా నిర్వహిస్తారు. ఇవాళ అందుకనే పెద్ద ఎత్తున కూడా అనేక సేవా కార్యక్రమాల్ని అక్కడనైతే ఏది ఎన్టీఆర్ గార్డ్ దగ్గరనైతే బ్లాంకెట్స్ కూడా పంచడం జరిగింది. అనేక రకాలైనటువంటి సైకిళ్ళ పంపిణీ, ఇతరత్ర కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుళ్ళల్లో పూజలు చేయడం కానీ, సర్వమత సమ్మేళనాలు నిర్వహించడం కానీ, అన్నదాన కార్యక్రమాలు చేయడం కానీ, తర్వాత అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇదంతా కూడా తెలుగు ప్రజలకు చైతన్యవంతమైన నాయకుడిని స్మరించుకుంటూ ఆ నాయకుని పేరు మీద సామాజిక కార్యక్రమాలని, సేవా కార్యక్రమాలు చేపడుతున్నాం.
అంటే అన్న, ఏపీలో కనుక టీడీపీ అధికారంలో ఉంది, అలాగే తెలంగాణలో కూడా టీడీపీకి పూర్వ వైభవం రానుందంటారా?
అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి గతంలో 17 సంవత్సరాలు ఈ గడ్డను పరిపాలించినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షవంతమైనటువంటి పార్టీ. అందుకని ఈ పార్టీలో అనేక మంది కూడా తెలుగుదేశం పార్టీ అవసరాన్ని, ఆవశ్యకతను కోరుకుంటుండ్రు. 1982 నాడు పరిస్థితులు రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే తెలుగుదేశం పార్టీ వస్తే బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం వస్తుంది, ప్రజలకు సంక్షేమ ఫలాలు అందుతాయి, గ్రామాలకు మౌలిక సౌకర్యాలు అందుతాయి, అందుకనే ప్రజలకు రాజకీయ చైతన్యం ఉంటుంది. అందుకనే పేద ప్రజల కోసం పనిచేసేటువంటి ఈ పార్టీ మళ్ళీ బతికించుకోవాలని చాలామంది కూడా తెలుగు ప్రజలు ఎక్కడున్నా తెలుగుదేశం పార్టీ కోసం ఆలోచిస్తున్నటువంటి విషయం మనకు తెలుసు. అందుకనే telangana గడ్డ మీద కూడా జరుగుతున్న రాజకీయ పరిణామాలలో ఖచ్చితంగా కూడా భవిష్యత్ ఈ పార్టీకి ఉంది అనేది మేము స్పష్టంగా చెప్తున్నాం. అందుకనే మేము ప్రజలకు ఒక నమ్మకాన్ని కల్పించాలి, క్యాడర్కు మేము నిత్యం చైతన్యం చేయాలి, నాయకులమందరం కూడా స్తబ్దతాన్ని విధి క్రియాశీలకంగా ప్రజల ముందుకు వెళితే ఖచ్చితంగా ప్రజలు ఆశీర్వదిస్తారు, ఆదరిస్తారు, ఖచ్చితంగా కూడా భవిష్యత్తు ఉంటుంది.
అంటే ఏపీలో ఎన్నికల నేపథ్యంలో అయితే అటువైపు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, భువనేశ్వరి గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి పర్యటించారు. అలాగే తెలంగాణలో కూడా పర్యటించే అవకాశం ఉందంటారా?
telangana పార్టీ అవసరాల కోసం, అవకాశాల కోసము ఆ రాష్ట్రంలో ఉన్న, ఈ రాష్ట్రంలో ఉన్న, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఇలా కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, అండమాన్లో కూడా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో కూడా కమిటీలు ఫామ్ అవుతున్నాయి. పార్టీ మనుగడ కోసం ఏ నాయకుడు ఎక్కడ పర్యటిస్తే ఉపయోగకరం ఉందో ఖచ్చితంగా కూడా ఆ రకంగా ముందుకు పోతాం. తర్వాత telangana రాజకీయాలలో కూడా ప్రతి కార్యకర్త కూడా నాయకునిగా మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏ నాయకుని కూడా అనేక రెండు పార్టీలలో కూడా నాయకులను తయారు చేసిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. అందుకనే కొత్త క్యాడర్ని, కొత్త నాయకత్వాన్ని ఖచ్చితంగా మేము నిర్మించుకుంటాం. telangana గడ్డపైన భవిష్యత్తుని రాజకీయాలలో ప్రధాన భూమిక పోషిస్తాం.
అంటే అన్న, తెలంగాణలో టీడీపీ మెంబర్షిప్ అయితే కొనసాగుతుంది అంటున్నారు కదా, ఇంతవరకు ఎన్ని మెంబర్షిప్లు అయింది?
దాదాపు 1,70,000 1,80,000 మెంబర్షిప్కి వచ్చింది. ఇంకొక 10-15 రోజులు మెంబర్షిప్ కార్యక్రమం ముగుస్తుంది. దీని తర్వాత గ్రామ కమిటీలని, మండల కమిటీలని, పార్లమెంట్ కమిటీలని, రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేసుకొని, జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేసుకొని, కార్యకర్తలు స్థానికంగా ఉన్నటువంటి అభిప్రాయాలు కార్యకర్తలతోటి, నాయకులతోటి తెలుసుకొని దానికి తగ్గట్టుగా భవిష్యత్తులో ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలని ఎలా ముందుకు తీసుకుపోవాలి, ప్రజలతో ఎలా మమేకం కావాలి, ప్రజా పోరాటాలు ఎలా నిర్మించాలి, పార్టీని ప్రజల మధ్యకు ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, పార్టీని వచ్చే ఎన్నికల్లో ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని మీద జాతీయ అధ్యక్షుల వారి అనుమతితోటి, వారి ఆలోచన విధానం మేరకు ఉన్న నాయకత్వంతో సమిష్టి నిర్ణయాలతోటి మేము భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకుంటాం.
అన్న, గత కొద్ది రోజుల క్రితం అయితే తిరుపతిలో అంటే టీటీడీలో మీరు యాజ్ పర్ టీటీడీ మెంబర్గా ఉన్నప్పటికీ కూడా తొక్కిసలాట అయితే జరిగింది. దురదృష్టవశాత్తు 6 అయితే చనిపోయారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఇది చాలా దారుణమైనటువంటి సంఘటన, అది చాలా బాధాకరమైనటువంటి విషయం. వారి ఆత్మలు కూడా శాంతి చేకూరాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా ఖచ్చితంగా కూడా టీటీడీ చర్యలు తీసుకుంటుంది. ఎందుకంటే భక్తులు అనేక మంది కూడా, లక్షలాది మంది భక్తులు నిత్యం లక్షల సంఖ్యలో వచ్చినప్పటికీ కూడా ఏ రోజు కూడా చిన్న అపశృతి కూడా జరగలేదు. మొట్టమొదటిసారిగా 6 చనిపోవడం అనేది చాలా బాధాకరం. అందుకని ఆ కుటుంబాలని ఆర్థికంగా 25 లక్షల రూపాయలు ఇచ్చి ఆర్థికంగా ఆదుకోవడం, వాళ్ళ కుటుంబాలకు కూడా ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటి ఆలోచన, అదే రకంగా వాళ్ళ చదువుల కోసం కూడా ఆలోచించాలని టీటీడీ పెద్ద ఎత్తున ఇప్పటికే హోంవర్క్ కూడా ప్రారంభించినటువంటిది మీరు అందరూ కూడా చూశారు. అందుకనే ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లను కూడా మనం నిర్లక్ష్యం చేయకుండా ప్రతి సంఘటన కూడా గుర్తుపెట్టుకొని భవిష్యత్తులో భక్తులకు ఇబ్బంది కలగొద్దు అనేటువంటి లక్ష్యంతో మేము పనిచేస్తామని ఖచ్చితంగా చేయగలం. భక్తులకు భగవంతునికి మధ్య అనుసంధానకర్తలం. అందుకని భక్తుల శ్రేయస్సు కోసం, భక్తుల కోసం, వారి అవసరాల కోసం, వాళ్ళ అవకాశాల కోసం, వాళ్ళ శ్రేయస్సు కోసం, వారి కోసం పనిచేయవలసిన బాధ్యత మా మీద ఉంది. అందుకనే భవిష్యత్తులో ఇలాంటివి రిపీట్ కాకుండా ఖచ్చితంగా కూడా మేము ప్రణాళిక రూపొందించుకొని ముందుకెళ్తాం. అందరం కూడా బాధ్యత తీసుకొని భవిష్యత్తులో ఇలాంటివి ఏవి కూడా జరగకుండా కాపాడవలసిన బాధ్యత మా అందరి మీద ఉంది.
అంటే అన్న, 2029 ఎన్నికల్లో తెలంగాణలో టీటీడీ పాత్ర ఏ విధంగా పోషిస్తుందంటారు?
టీడీపీ పాత్ర పోషిస్తుంది. అయితే వచ్చే ఎన్నికల్లో కూడా ఇప్పటికి 119 నుంచి 150 సీట్లు 30 సీట్లు పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. నియోజకవర్గాలు చిన్నగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ఏ పార్టీ కూడా స్పష్టమైనటువంటి బొటాబొటి మెజార్టీతో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. telangana గడ్డ లెఫ్టిస్టులని, రైటిస్టులని, కమ్యూనిస్టులని, క్యాపిటలిస్టులని అన్ని పార్టీలు కూడా రాజకీయ మనుగడ అంతో ఇంతో ఉన్నటువంటి చరిత్ర ఈ గడ్డకుంది. అందుకని తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి కళ్ళకు కనిపిస్తుంది, చెవులకు వినిపిస్తుంది. గ్రామాలకు మౌలిక సౌకర్యాలు ఇచ్చాం, ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించాం, రోడ్లు, రవాణా, త్రాగునీరు, సాగునీరు, ట్రాన్స్ఫార్మర్లు అనేక కార్యక్రమాలను ఏర్పాటు చేశాం, పాఠశాలలు ఏర్పాటు చేశాం, గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేశాం, ప్రజలకు చైతన్యం ఇచ్చాం. అందుకని ఖచ్చితంగా కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించేటువంటి ప్రజానికం పెద్ద ఎత్తున కూడా గ్రామాలలో ఉంది. కానీ వాళ్ళందరినీ కూడా చైతన్యం చేసి ఏకతాటిపైకి తీసుకొచ్చి వారికి విశ్వాసం కల్పిస్తే ఖచ్చితంగా కూడా తెలుగుదేశం పార్టీకి పునర్వైభవం వస్తుంది. తెలుగుదేశం పార్టీతోటి వాళ్ళందరూ కూడా కలిసి నడిచేటువంటి అవకాశం ఉంది. దానికి మేము పకడ్బందీ ప్రణాళిక రూపొందించుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఖచ్చితంగా భవిష్యత్తులో అది జరుగుతుంది.
అంటే అన్న, ప్రస్తుతం అయితే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అటువైపు ఏపీలో అయితే చంద్రబాబు నాయుడు టీడీపీ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పరిపాలనపై మీ అంటే దాదాపు అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది, దీని మీద మీ స్పందన ఏంటన్న?
అంటే అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటికీ ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ మేనిఫెస్టోలను అమలు చేయట్లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అడ్మినిస్ట్రేషన్ మీద గ్రిప్పు రాలేదనేది కూడా ప్రజలకు పెద్ద ఎత్తున ఉంది. ఇప్పటికి కూడా సీఎస్ మార్చనటువంటి పరిస్థితి. గతంలో టీఆర్ఎస్, బీఆర్ఎస్లో ఉన్నటువంటి అధికారులే మళ్ళీ అదే స్థానాలలో ఉన్నారనేది కూడా ప్రజలలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇప్పటికి కూడా పెన్షన్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. రైతు బంధు కూడా ఇప్పటికీ ఇవ్వలేదు. తర్వాత రైతు రుణమాఫీకి సంబంధించింది 2 లక్షలు కూడా కొంత పెండింగ్ ఉన్నటువంటి ఉంది. కానీ ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం మేల్కొని తను ఇచ్చినటువంటి హామీల మీద దృష్టికి పెట్టకపోతే భవిష్యత్తులో ప్రజలతో కలిసి ప్రజా ఉద్యమాల్లో తెలుగుదేశం పార్టీ కూడా ఖచ్చితంగా కూడా పాల్గొంటుంది అనేది మేము స్పష్టంగా చెప్పగలుగుతాం. మేము ఎక్కడున్నా ప్రజాపక్షంగా ఉండాలి, ప్రజల కోసం ఉండాలనేది స్పష్టంగా అర్థమవుతుంది. అందుకనే ఇప్పటికీ తన మేనిఫెస్టోను పూర్తి స్థాయిలో అమలు చేయట్లేదు, మేనిఫెస్టో వైపు అడుగులు వేయట్లేదు అనేది మాత్రం స్పష్టంగా చెప్పగలుగుతాం.
చూశారు కదా, అంటే 2029 ఎన్నికల్లో మాత్రం తెలుగుదేశం పార్టీ తెలంగాణలో పూర్వ వైభవం ఖచ్చితంగా వస్తుందనే TTD member nannuri narsi reddy గారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా రానాతో దేవా, Mega9TV, Hyderabad.